Hyderabad లో ఒక్కసారిగా మళ్లీ వర్షం షురూ అయింది. ఉదయం నుంచి భగభగమండే ఎండతో జనం అల్లాడిపోయారు. మధ్యాహ్నం 3 గంటలు దాటేసరికి ఒక్కసారిగా వర్షం కురవడంతో అంతా చల్లబడింది. ముఖ్యంగా బషీర్బాగ్, అబిడ్స్, కోటి, సుల్తాన్ బజార్, బేగం బజార్, అఫ్జల్గంజ్, నాంపల్లి, లక్డీకపుల్, మంగళ్హాట్ ప్రాంతాల్లో జోరు వాన పడింది.
వాన ఎక్కడి నుంచి పడిందన్న?
Hyderabad లో ఒక్కసారిగా మళ్లీ వర్షం ప్రారంభమైంది. ఉదయం నుంచి భగభగమండే ఎండతో జనం అల్లాడిపోయారు. మధ్యాహ్నం 3 గంటలు దాటేసరికి ఒక్కసారిగా వర్షం కురవడంతో అంతా చల్లబడింది. ముఖ్యంగా బషీర్బాగ్, అబిడ్స్, కోటి, సుల్తాన్ బజార్, బేగం బజార్, అఫ్జల్గంజ్, నాంపల్లి, లక్డీకపుల్, మంగళ్హాట్ ప్రాంతాల్లో జోరుగా వాన పడింది. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, ఉదయం నుంచి ఉక్కపోతను చూసాము. ఒక్కసారిగా 3 గంటల తర్వాత వర్షం ప్రారంభమైంది Hyderabad లో. అలాగే పలు జిల్లాల్లో వర్షాలకు సంబంధించి ఐఎండీ ఎటువంటి సూచనలు చేసింది?
ఎస్ రాధిక, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఋతుపవనాల ఆగమనం అనేది కొనసాగుతూ ఉంది. ఈ యొక్క ఉపరితల ఆవర్తనం కారణంగా నైరుతి ఋతుపవనాలు అయితే మనం చూస్తున్నాం. గత వారం రోజుల క్రితం కేరళ రాష్ట్రానికి చేరుకోవడం జరిగింది. మనం చూసినట్లయితే గత 2 రోజులుగా అయితే తెలుగు రాష్ట్రాలలోకి అయితే నైరుతి ఋతుపవనాల ఆగమనం కొనసాగుతున్న నేపథ్యంలో భారీగా వర్షాలు, అంటే మోస్తరు నుంచి తేలికపాటి నుంచి కొన్ని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురుస్తాయని ఇప్పటికే వాతావరణ అధికారులు అయితే నివేదికలు చెప్తున్న నేపథ్యంలో అయితే ప్రస్తుతం మనం Hyderabad లో ఈరోజు సుమారు అరగంట పాటు కురిసినటువంటి భారీ వర్షానికి అయితే Hyderabad రోడ్లన్నీ కూడా జలమయంగా మారడం జరిగింది. ఒక్కసారిగా కురిసినటువంటి భారీ వర్షానికి ముఖ్యంగా సెక్రటేరియట్ ప్రాంతంలో అయితే భారీగా వర్షపు నీరు అయితే ఇక్కడ స్టాగ్నేట్ అయినటువంటి దృశ్యాలను మనం Big tv స్క్రీన్ పైన అయితే చూస్తున్నాం. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా వర్షాలు ఈసారి గతంతో పోల్చుకుంటే ముందుగానే రాష్ట్రానికి చేరుకుని ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో అయితే ఈరోజు ఒక్కసారిగా కురిసినటువంటి వర్షం అయితే Hyderabad లోని సెక్రటేరియట్, బషీర్బాగ్, అబిడ్స్, కోటి, సుల్తాన్ బజార్, బేగం బజార్, సెంట్రల్ Hyderabad ప్రాంతం ఏదైతే ఉందో మొత్తం పూర్తి స్థాయిలో ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో రోడ్ల ప్రధాన రహదారులన్నీ జలమవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క భారీ వర్షానికి అయితే చాలా ప్రాంతాల్లో వాటర్ స్టాగ్నేట్ అయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మనం ప్రస్తుతం సెక్రటేరియట్కి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్టాండ్ వద్ద అయితే ఉన్నాము. బస్టాండ్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా వాటర్ వచ్చి ఇక్కడ మొత్తం స్టాగ్నేట్ అవడంతో ఇక్కడ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా వాటర్ను తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూడవచ్చు. ఈ క్రమంలో బస్టాండ్కు వచ్చేటువంటి ప్రజలంతా కూడా, ప్రయాణికులందరూ కూడా కొంత సెక్రటేరియట్ ప్రాంతానికి ముందు ప్రాంతంగా అయితే అక్కడ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ చూడవచ్చు, ఇక్కడ ఆగాల్సినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పూర్తి స్థాయిలో వాటర్ ఎక్కువ మొత్తంలో స్టాగ్నేట్ అవ్వడంతో ఇక్కడ కనీసం నిలబడేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ లేదు. ఇక్కడ బస్సు ఎక్కడానికి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా చాలా ముందుకు వెళ్ళి అక్కడ బస్టాండ్ అక్కడ బస్సులు ఆపడం జరుగుతూ ఉంది. మనం చూడవచ్చు, ఇక్కడ వాటర్ను కూడా తొలగిస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడికే జిహెచ్ఎంసీ సంబంధించిన డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా తొలగించేసి ఎందుకైతే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ సహాయక చర్యలు కూడా చేపడతా ఉన్నారు. ఎందుకంటే ప్రధాన రహదారి కావడంతో అయితే ఇటు సెక్రటేరియట్ ప్రాంతంలో, ఇటు సెక్రటేరియట్ వైపు, అదేవిధంగా అటువైపు ఎల్ఐసి భవన్ వైపు కూడా భారీ వర్షానికి అయితే ఎక్కువ మొత్తంలో వాటర్ స్టాగ్నేట్ అనేటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అంతేకాకుండా ఇక్కడ లగ్డీ కప్పులతో పాటు ఇటు బషీర్బాగ్, కోటి ప్రాంతాలలో కూడా కురిసినటువంటి భారీ వర్షానికి అయితే మనకు ఏదైతే అధికారులు ముందుగా గుర్తించిన ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో అయితే నీళ్లు ఎక్కువ మొత్తంలో స్టాగ్నేట్ అయినటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వర్షాకాలం మొదలైంది అని చెప్పడానికి ఇది ఒక సంకేతంగా చెప్పవచ్చు. ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా రాగల 3 రోజులకు సంబంధించినటువంటి వాతావరణ నివేదికల్లో చాలా క్లియర్గా స్పష్టం చేయడం జరిగింది. మనం ప్రస్తుతం ఏదైతే ఎండాకాలం చివరి అంకంలో ఉన్నామో, అంతేకాకుండా నైరుతి ఋతుపవనాల ఆవర్తన కూడా ప్రారంభమైన నేపథ్యంలో గత 2 రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో అటు విశాఖపట్నం నుంచి మొదలైనటువంటి ఆవర్తనంతో అయితే చాలా ప్రాంతాల్లో వర్షం కురుస్తూ ఉంది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి కూడా ఈ యొక్క వర్షం అనేది ప్రారంభమైందని చెప్తా ఉన్నారు. ఇటు భద్రాచలం వైపు నుంచి అయితే తెలంగాణ రాష్ట్రానికి కూడా నైరుతి ఋతుపవనాల ఆవర్తనం, ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ క్రమంలోనే వర్షాలు నేటి నుంచి 3 రోజుల పాటు, ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా అన్ని జిల్లాల వారీగా కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి మొదలుగానున్నటువంటి వర్షం పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాగల 3 రోజులలో అయితే నైరుతి ఋతుపవనాలు అనేటివి వచ్చేసి మనం చూస్తున్నాం. గత సంవత్సరం చూసినట్లయితే సాధారణ వర్షపాతం కూడా నమోదు కానటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ భారీ వర్షం అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఒకటి మన ఇక్కడ ఉండాల్సినటువంటి బస్ స్టాప్ అనేది కూడా గుర్తించని విధంగా ఇక్కడ చూడవచ్చు. వాటర్ అనేది చాలా వరకు కూడా సుమారు మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే వాటర్ అనేది ఇంకా అక్కడ మనకైతే బస్సుకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్ ఉంటుంది. ప్లాట్ఫామ్ సైతం కూడా మునిగిపోయినటువంటి దృశ్యాలను అయితే మనం ఇక్కడ సెక్రటేరియట్ వద్ద అయితే చూడవచ్చు. ఎందుకంటే భారీగా ఒక్కసారి వర్షం కురవడంతో అటు సెక్రటేరియట్తో పాటు అటు ఎన్టీఆర్ పార్కుకు సంబంధించినటువంటి వాటర్ అంతా కూడా ఇక్కడ స్టాగ్నేట్ అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అక్కడ ఎలాంటి చెత్త చెదారాలను కూడా క్లియర్ చేసేందుకైతే ఇక్కడ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది ఇప్పటికే ఇక్కడ చర్యలు చేపడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ బస్సులు సుమారు మరొక గంట పాటు కూడా ఇక్కడ ఆగేటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలామంది ప్రజలు బస్సు ఎక్కడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో బస్సు ఎక్కాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Ram Prasad. రైట్ రాంప్రసాద్, ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. Hyderabad లో కూడా ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. ఇప్పటికే చూస్తే మెయిన్ రోడ్ ఉన్న ప్రాంతాల్లో కూడా నీరైతే స్టాగ్నెంట్ గా అవుతుంది. ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసిన నేపథ్యంలో అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు అనుకోవచ్చు?
ఎస్ రాధిక, మనం చూస్తున్నాం గత కొద్ది రోజుల నుంచి కూడా Hyderabad ను, ముఖ్యంగా Hyderabad ప్రాంతంలో వర్షాలు అనేవి భారీ స్థాయిలో పడతా ఉన్నాయి. ఎందుకంటే మనం చూస్తున్నాం గత 15 రోజుల నుంచి కూడా వర్షాలు అడపదడప కొడుతున్న నేపథ్యంలో ఇప్పటికే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈడీవీఎం అధికారులు, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అందిస్తున్నారు. ఈ వర్షాలతో పాటు ఈ యొక్క ఋతుపవనాలతో వస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో సుమారు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీరున్న నేపథ్యంలో భారీ వృక్షాలు సైతం కూడా Hyderabad వ్యాప్తంగా నేలకొరిగినటువంటి సంఘటనలు మనం ఇప్పటివరకు చూసాం. ప్రతిరోజు కూడా వర్షం ఎంతసేపు సుమారు అరగంట పాటు కురిసిన వర్షానికి కూడా సుమారు 50కి మించినటువంటి ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో వాటర్ స్టాగ్నేటే కానీ అదేవిధంగా ఈ యొక్క గాలి ఎదురుగాలులకు చెట్లు కూడా విరిగిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్న నేపథ్యంలో అధికారులు కూడా ఎప్పటికప్పుడు Hyderabad మొత్తాన్ని కూడా 30 సర్కిళ్లలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్లకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడైనా సమస్య వచ్చినట్లయితే నేరుగా జిహెచ్ఎంసీకి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కూడా ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరించేందుకు ఇప్పటికే జిహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రాస్, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు కూడా ఉన్నాయి. ఇటీవల మనం చూడవచ్చు భారీ వర్షాలు రానున్న నేపథ్యంలో అధికారులందరూ కూడా, వివిధ శాఖల అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేసి Hyderabad తో పాటు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్తున్న నేపథ్యంలో ప్రధానంగా వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బందులు తలెత్తవద్దని ఇప్పటికే అన్ని శాఖలు, అటు విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులే కానీ అదేవిధంగా ఇటు జిహెచ్ఎంసీతో పాటు అటు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు వర్షం వచ్చిన సందర్భంలో అయితే సమన్వయం చేసుకుంటూ కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఈ యొక్క చర్యలు చేపట్టాలని చెప్తున్న నేపథ్యంలో రానున్న 3 రోజుల పాటు కూడా ఈ యొక్క ఏదైతే వాటర్ బోర్డు సంబంధించి అయితే అధికారులు అయితే ప్రత్యేకంగా ఈ మ్యాన్ హోల్స్ ఏవైతే ఉంటాయో వాటి దగ్గర ప్రత్యేకంగా సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వర్షం ఎప్పుడు వచ్చినా కూడా అక్కడ కనీసం ప్రతి ఒక్క మ్యాన్ హోల్ను కూడా క్లియరెన్స్ ఉండే విధంగా చూసుకునేందుకైతే వాటర్ బోర్డుకు సంబంధించి ఇప్పటికే సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్లో కూడా ఉన్నటువంటి వ్యాన్ హోల్స్ అన్నీ కూడా మనం చూసినట్లయితే Hyderabad వ్యాప్తంగా 1,50,000కు మించినటువంటి మ్యాన్ హోల్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటి వద్ద కూడా ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా వర్షం పడుతున్న సమయంలో అయితే ఆ యొక్క బృందాలను కూడా ఏర్పాటు చేసి ఆ బృందాలు వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా చర్యలు చేపడతా ఉన్నాయి. అంతేకాకుండా ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కూడా ఎప్పటికప్పుడు వర్షం పడుతున్న సమయంలో నేరుగా ఇప్పుడు జిహెచ్ఎంసీకి ఫోన్ చేసేందుకు టోల్ ఫ్రీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టోల్ ఫ్రీ ఆధారంగా ఏదైతే సమస్యాత్మక ప్రదేశాన్ని గుర్తించడంతో పాటు వారి లొకేషన్ కూడా తీసుకొని అక్కడికి వెంటనే డిఆర్ఎఫ్కి సంబంధించినటువంటి వాహనాలను పంపించి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ స్టాగ్నేషన్ పరిస్థితులనే కానీ లేదంటే ఏదన్నా చెట్టు కొమ్మరలు విడిగి పడిన అనంతరం ఉన్నటువంటి ఇబ్బందులను కూడా ఎప్పటికప్పుడు సవరించేందుకైతే ఇటు జిహెచ్ఎంసీ కూడా అలర్ట్గానే ఉంది. రానున్న 3 రోజుల పాటు మాత్రం Hyderabad తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నైరుతి ఋతుపవనాలు ఏదైతే ఆవర్తన ఉపరితల ఆవర్తన కొనసాగుతుందో దీని కారణంగా భారీ వర్షాలు కురుస్తాయనైతే ఇప్పటికే వాతావరణ శాఖ Hyderabad కూడా నివేదికలు జారీ చేయడం జరిగింది. Radhika.
Thanks for the update Ramprasad.